పార్వతమ్మ సుశీలమ్మకు తీసుకువచ్చిన చీరను చూసి అవమానిస్తూ మాట్లాడుతున్న ప్రభావతికి నగలు విషయాన్ని బయటపెట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన బాలు. ఇక మీనా అయితే సుశీలమ్మకు వీడియో అయితే తీస్తూ ఉంటుంది. ఏంటమ్మా మీనా వీడియో తీస్తున్నావని అడుగుతూ ఉండంగా, మామయ్య అమ్మమ్మ గారి పుట్టినరోజు అంటే ఇది డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు కదా, ఇదంతా గుర్తుండాలని వీడియో తీస్తున్నాను. ఈ వీడియో అమ్మమ్మ గారికి పంపిస్తాను, ఆవిడది చూసుకుని ఆనందపడతారు. మనవడు మనవరాళ్ళు కొడుకు కోడలు అందరితో కలిసి అమ్మమ్మ గారు ఎంతో సంతోషంగా చేసుకున్న పుట్టినరోజుని ఎంతో ప్రేమగా వీడియో తీస్తే ఇదంతా చూసుకుని సంతోషపడతారని నేను ఇలా చేస్తున్నాను అంటూ అనంగానే, అమ్మ మీనా నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అంటూ సుశీలమ్మ అయితే అంటూ ఉంటుంది. అవునమ్మా, మీనా లాంటి కోడలు దొరకడం నా అదృష్టం. తను ఇంట్లో అందరినీ కూడా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో అందరికీ ఎవరికి ఏం కావాలో అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది. మీనాని ఆ దేవుడు మాకు ఒక వరంలా ఇచ్చాడమ్మా అంటూ అనంగానే, అవునరా, మీనా లాంటి అమ్మాయి నీ కోడలుగా రావడం నీ అదృష్టమేరా. నీకు కోడలుగా కాదు ఒక కూతుర్లా అన్నీ చేస్తూ ఉంటుంది అంటూ సుశీలమ్మ అయితే పొగుడుతూ ఉండంగా అప్పుడే ప్రభావతి అయితే వస్తుంది. దీని వేషాలు ఎవరికి తెలియవు, ఇది కావాలనే అన్నీ చేస్తుంది. ఇది ఇలాంటివన్నీ చేసి మీరిచ్చే గిఫ్ట్ తన సొంతం చేసుకోవాలని ఇలా చేస్తూ ఉంటుంది అనంగానే, అత్తయ్య ఏంటి మీరు మాట్లాడేది? ఏదైనా మాట్లాడినప్పుడు దానికి ఒక అర్థం అంటూ ఉండాలి కదా. అమ్మమ్మ గారు ఇచ్చే గిఫ్ట్కి ఎప్పుడూ నేను ఆశపడలేదు, నేను ఇదంతా ప్రేమతోనే చేస్తున్నాను అంటూ మీనా అనంగానే, అవునులే నువ్వెంత ప్రేమతో చేస్తావో నాకు తెలీదా, నువ్వు చేసేదంతా ఇచ్చే గిఫ్ట్ కోసమే అని నాకు తెలుసు. కానీ ఈసారి ఆ గిఫ్ట్ నీకు వచ్చే అవకాశమే ఉండదు. ప్రతిసారి బాలుకి నీకు ఏదోటి వచ్చుండొచ్చు, కానీ ఈసారి నాకే వస్తుంది అంటూ అనంగానే, ఏంటే గిఫ్టో గిఫ్టో అంటున్నావు, అసలు నువ్విచ్చేది నాకు నచ్చుతుంది అంటున్నావు. చూడు, ఎవరు ఎంత పెట్టి తెచ్చారు అన్నది కాదు, నా మనసుకు నచ్చిన దానికే నేను విలువైన బహుమతి ఇస్తాను అన్నాను. నువ్వేదో కోట్లు పెట్టి తెస్తావని నేను అడగడం లేదు కదా. నా మనసుకి ఆనందంగా అనిపించాలి మీరిచ్చే గిఫ్ట్ చూసినప్పుడు, అప్పుడే నేను అనుకున్నది ఇస్తాను అంటూ సుశీలమ్మ అయితే చెప్పంగానే, అత్తయ్య నేను తీసుకువచ్చింది ఖచ్చితంగా మీకు నచ్చే తీరుతుంది. ఇప్పటి వరకు అది మీ దగ్గర లేదు. నేను ఇచ్చింది చూస్తే మీరే ఆశ్చర్యపోతారు కదా. ఖచ్చితంగా మీకు నేను ఇచ్చే గిఫ్ట్ నచ్చుతుంది. మీరు నన్నే మెచ్చుకుంటారు. చూస్తూ ఉండండి. మీకు నేను ఇచ్చే సర్ప్రైజ్ చూసి అందరూ కూడా షాక్ అవుతారు అంటూ అనంగానే, వామ్మో నిన్ను చూస్తుంటే నాకు చాలా భయంగా ఉందే, ఏదో పెద్ద సర్ప్రైజ్ అంటున్నావు కదా, అసలు ఏం చేస్తావా అని భయమేస్తుంది అంటూ సుశీలమ్మ అనంగానే ఇంతలో రోహిణి అయితే వస్తుంది. అత్తయ్య, మీరు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, కానీ అమ్మమ్మ గారు మనసుకు నచ్చిందేంటో మనోజ్ తెలుసుకున్నాడు. మనోజ్ నేను వెళ్ళి ఆ గిఫ్ట్ తీసుకొచ్చామత్తయ్య, ఈసారి ఎవ్వరికీ కూడా ఛాన్స్ ఇవ్వము. అమ్మమ్మ గారు ఇచ్చే ఊహించని అద్భుతమైన బహుమతి మాకే వస్తుంది అనంగానే, అవును బామ్మ, నీకు నచ్చిన నీ మనసుకు తాకే మంచి గిఫ్ట్ నేను తీసుకొచ్చాను కదా, నువ్విచ్చే బహుమతి ఈసారి నేనే పొందబోతున్నాను. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా నేను అందుకోలేకపోయాను, కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా నువ్విచ్చే బహుమతి నాకే వస్తుంది. నీకు నేను అంత అద్భుతమైన గిఫ్ట్ తీసుకువచ్చాను అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉండంగా, సరేలేరా చూద్దాము అంటూ ఇక సుశీలమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రభావతి అయితే, ఏంటి మీనా ఇంకా ఇక్కడే ఉండి చూస్తున్నావు, నీకేమీ రాదని తెలిసిపోయింది కదా, ఈసారి వెళ్ళి ఇంట్లో పనులు చూసుకో, నీకు పని చేయడం ఎలాగో సురుగ్గా వచ్చు కదా, మాకంటే అంత చేత కాదని అందరి ముందు ఎలాగో నిరూపిస్తూ ఉంటావు, కాబట్టి అన్ని పనులు దగ్గరుండి చకచకా చేసుకునిరా, ఇంకా ఎంతో టైం లేదు కదా పుట్టినరోజు వేడుకలు మొదలవ్వడానికి. అయినా ఇంతకీ నీ మొగుడేడి, ఇదే అవకాశంగా తీసుకుని ఎక్కడో తాగుతున్నట్టున్నాడు అంటూ అనంగానే, అమ్మా ప్రభావతమ్మ నేను ఇక్కడే ఉన్నాను, నేను వచ్చేసానమ్మా, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే వంక పెట్టుకుని తాగాలని నా ఉద్దేశం కూడా కాదు. అయినా బామ్మ పుట్టినరోజు నాడు బామ్మ బాధపడే పని నేనెందుకు చేస్తాను అనుకున్నావు? ఏ వంక దొరుకుతుందా, మీనాని ఏ రకంగా అవమానించాలా అని చూస్తూ ఉంటావు. కానీ రెండు రోజులు ఆగిన తర్వాత అవమానం అందరి ముందు చేస్తే ఎలా ఉంటుందో నీకు తెలిసొచ్చేలా చేస్తాను కదా ప్రభావతమ్మ, ఎందుకంత కంగారు పడిపోతున్నావు, రెండు రోజులు ఆగి చూడు అంటూ బాలు అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. వీడేంటి ప్రతిసారి రెండు రోజులు అంటున్నాడు, రెండు రోజుల్లో ఏం జరగబోతుంది అంటూ ప్రభావతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పార్వతమ్మ అయితే వస్తుంది.
పార్వతమ్మని చూసి ఇక మీనా అయితే ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. రామ్మ, అసలు ఇంత లేటుగానా? నిన్ను తొందరగా రమ్మని చెప్పాను కదా, సాయంత్రం భోజనాలు ఇక్కడే చెయ్యాలి, తొందరగా రా అని చెప్తే ఇంత లేటుగా వచ్చావేంటి అంటూ అనంగానే అప్పుడే ఇక పార్వతమ్మ అయితే అంటూ ఉంటుంది, అనుకోకుండా కాస్త పని ఎక్కువైందమ్మా, అదే పూలు కావాలని ఆర్డర్ వచ్చింది, అది పూర్తి చేసి వచ్చేసరికి లేట్ అయింది అంటూ అనంగానే అప్పుడే ఇక మీనా అయితే సరే అమ్మా పద లోపలికి వెళ్దాము అంటూ ఇక మీనా అయితే పార్వతమ్మని లోపలికి తీసుకువెళ్తుంది. ఇక సుశీలమ్మ అయితే పార్వతమ్మని పలకరిస్తుంది. ఇక పార్వతమ్మ సుశీలమ్మ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. ఇక అందరూ సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక పుట్టినరోజు పార్టీ మొదలు పెట్టంగానే ఇంతలో పార్వతమ్మ అయితే తను తీసుకువచ్చిన చీరని సుశీలమ్మకిచ్చి, అమ్మ నీకోసం నేను ఈ చీర తీసుకువచ్చానమ్మా అని అనంగానే, ఎందుకు పార్వతి ఇవన్నీ, ఇప్పుడు నిన్ను ఇంత ఖర్చు పెట్టి ఎవరు తెమ్మన్నారు అంటూ అనంగానే, ఏదో నాకున్నంతలో మీకు గిఫ్ట్ ఇవ్వడం నాకు అదో ఆనందం కదా, అయినా మీది డెబ్బై ఐదో పుట్టినరోజు కదా, ఇది ఎంతో సంబరంగా జరుపుకుంటున్నారు, ఏదో నా మనసుకు తోచింది తీసుకువచ్చానమ్మా అంటూ పార్వతమ్మ అనంగానే, ఏంటి ఏదో లక్షలు పెట్టి తీసుకువచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నావు, కేవలం ఐదు వందలు విలువ కూడా చెయ్యని ఈ ముష్టి చీర తీసుకువచ్చి ఏదో లక్షలు లక్షలు గిఫ్ట్ ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు, అయినా ఇదేం చీర, ఇలాంటి చీర గిఫ్ట్గా ఇచ్చే కన్నా ఇవ్వకపోవడమే రైట్ కదా, ఐదు వందలు విలువ కూడా చెయ్యని చీర తీసుకొచ్చి మళ్ళీ వేదాంతాలు మాట్లాడుతుంది, ఎంతో ఎక్కువ పెట్టి తెచ్చినట్టు అంటూ ఇక ప్రభావతి అయితే పార్వతమ్మని నోటుకొచ్చినట్టు మాట్లాడి అవమానిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బాలు అయితే ఇక తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక, ఏంటి ప్రభావతమ్మ నువ్వు అత్తయ్య గారి గురించి మాట్లాడుతున్నావు, అత్తయ్య గారు తనకున్న దాంట్లోనే తన కష్టంతో కొనుక్కు వచ్చిన చీరది, నీకులా నగలు మార్చేసి తీసుకువచ్చిన చీర కాదు అంటూ అనంగానే, ఏంట్రా నగలు మార్చేయడం ఏంటి అంటూ సత్యమైతే అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, ఏమండి రెండు రోజులు ఆగమని చెప్పాను కదంటూ అనంగానే, ఇక నన్ను ఆపకు మీనా, ఈవిడేదో పెద్ద ధనవంతురాల్లా మాట్లాడుతుంది, అసలు నిజాన్ని బయట పెట్టకపోతే నేనెలా ఊరుకుంటాను, నాన్న, ఈవిడ మొన్న మీనా నగలు ఇచ్చింది కదా, అవి గిల్ట్ నగలు. బంగారపు నగలు మింగేసి ఆ ప్లేస్లో గిల్ట్ నగలు పెట్టింది. అవి మేము తాకట్టు పెట్టి నాయనమ్మకి బంగారపు గొలుసు తీసుకోవాలని షాప్ దగ్గరికి వెళ్తే అప్పుడు ఆ నిజం బయటపడింది. ఇప్పుడు నాయనమ్మని బాధ పెట్టడం ఎందుకని రెండు రోజులు ఆగమని మీనా నా దగ్గర మాట తీసుకుంది. ఇప్పుడు నగలు మింగేసి ఇప్పుడు అందరినీ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అంటూ బాలు అయితే నగల విషయాన్ని బయటపెట్టి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.